Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు ప్రదర్శన సీనియర్స్ విభాగం అనగా రెండో తారీఖు జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి K R B R bulls Kunduru Rambhupal Reddy గారండి, గుంపరమన్నదిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. రెండు జతలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. బోడిది friends, Rayalaseema tiger friends. Friends like చేయండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాయలసీమ టైగర్ అండి. మరొక జత కూడా చూపిస్తానండి. రాలేదండి, చూడాలి. అటు వెళ్తే అటు ఏమైనా ఉన్నాయేమో. ఇంకా ఇప్పుడే వచ్చానండి నేను, ఇంకా రాలేదండి పిఆర్ మెమోరియల్ బుల్స్. ఇది రాయలసీమ టైగర్ అండి. నెక్స్ట్ బుడ్డదాను నల్లమల టైగర్ వచ్చిందండి. చూపిస్తాను, వెయిటింగ్ చేయండి. వెళ్తున్నాను వారి దగ్గరికి. ఫ్రెండ్స్, ఇది నల్లమల టైగర్ అండి.
మేలచెరువు మేలచెరువు
ఇది మొన్న కొత్తగా కొనుగోలు చేసిన గిత్త అండి, నల్లమల టైగరు.
మేలచెరువు మేలచెరువు
ఉన్నది నా రామానంద ఉన్నది నా నేను ఏం కాలే.
నేను దిగాను ముందు దిగురా పోతాను దిగురా అప్పుడు అప్పుడు నేను
ఫ్రెండ్స్, ఇది బోడిదండి. సారీ, ఇది బుడ్డది.
ఉంటుంది చిన్నకి నల్లమోట కదా,
నల్లమల టైగరు బుడ్డదండి.
యా యూట్యూబ్ ఛానల్
నల్లమోట.
బుడ్డదండి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, మన మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే షేర్ చేయండి.
దమ్మే పని హై. ఏంది స్థలం నీళ్ళ పెళ్ళిళ్ళ పోతున్నాను మళ్ళీ ఏం ముసలి ముసలి దూరం నుంచి పోతే కదా, దగ్గర నుంచి పోతేనే ఇప్పుడు
నల్లమల్ల టైగర్ అండి, మొన్న కొత్తగా కొనుగోలు చేసిన గిత్తండి ఇది. పెట్టాను బ్రదర్ చూడండి,
నీళ్ళు దగ్గర పట్టాలి.
ఆర్కేబుల్స్ వచ్చాయండి, పెట్టాను చూడండి. సింహాను లైను. ఇది రేపు జరగబోయే సీనియర్స్ విభాగం వచ్చిన జత అండి.
అది ఇంటికి
ఆడ ఆపుతుంది. రోడ్ల మీద అడ్డం ఎందుకు లారీలు గిల్లు తిరుగుతుంటాయి, ఎందుకు రైటా?
ఏమన్నా అరపడానికి వచ్చింది ఫ్రెండ్స్, ఏమన్నా ఎమ్మటే ఫైర్ అవుతుంది, ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తుంటారు ఇప్పుడు ప్రతి సంవత్సరం.
ఏ ఆడ ఫలక్ తగ్గ కొడుకులు డిజైన్ నేనేం చేయాలి మన చూడమంటే
బ్రదర్ లోకలే కాబట్టి వాళ్ళు రేపు మార్నింగే రావచ్చు బ్రదర్. సార్ గారు లోకలే కదా, ఇక్కడ నుంచి పది కిలోమీటర్లే ఉంటుంది. లెవెన్ అవుతుంది బ్రదర్ స్టార్టింగ్ అయ్యేసరికి. తిన్నా బ్రదర్, మీరు తిన్నారండి? నల్లమల్ల టైగర్ అండి ఇది. లైవ్ ఉంటుంది బ్రదర్, మన ఛానల్ నుంచి లైవ్ కంపల్సరీగా ఉంటుంది కదా. ప్రజెంట్ అయితే మూడు జతలు కనిపించాయండి సీనియర్స్. ఇది రాయలసీమ టైగర్ అండి, ఇది బోడిదండి. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు చెప్తానండి. లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలండి.
ఇగోదండి చెన్నకేశవ, దాని పేరే అండి ఇది నల్లమల టైగరు.
ఇది
ఇదేనండి చెన్నకేశ చెన్నకేశవ పేరేనండి ఇది నల్లమల టైగరు.
అదే గుందింది. ఏది ఇదా?
ఓకేనండి.
నిరుడా నిరుడా చనిపోయిందిగా, దాంతో పాటు దున్నింది.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. శీలం ఉదయ్ గారు thank you అండి. లైక్ చేయండి. మీరు మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అరవై నాలుగు లైక్లు ఉన్నాయి. ఓకే, thank you అండి.
సీనియర్.